చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ మూవీ.
అన్న ఒకసారి కత్తి.
ఎగ్జాక్ట్లీ.
సూపర్ సార్. నేను మీ పెద్ద
10 out of 10.
15 సంవత్సరాలుగా చూస్తా ఉన్నా జానీ సినిమా, పంజా సినిమా దాన్ని చూస్తూనే ఉన్నా. ఇప్పుడు వచ్చింది, నా కళ తీరిపోయింది. ఈ రోజుతో నా కోరికలు మొత్తం తీరిపోయినాయి. పోతున్నా ఇంకా.
అనిపించింది. స్టోరీలో ఆ కంటిన్యూటీ అనేది లేకుండే, మధ్యలో లాజిక్ అనేవి కూడా మిస్ అయ్యాయి. స్టోరీలో కనెక్టివిటీ అనేది కూడా ఉండుంటే మాత్రం బాగుండేది, ఇంకా బాగుండేది సినిమా. సో ఓవరాల్ గా అబౌవ్ యావరేజ్ అని చెప్తా. ఇమ్రాన్ హాష్మి గారి రోల్ కూడా, ఆయనని ఇమ్రాన్ హాష్మి గారిని మనం టీజర్ లో ట్రైలర్ లో చూసినట్టు ఆయనకు ఒక ఇంట్రో సాంగ్ ఎట్లయితే పెట్టారో అంత మనం ఊహించినంత రేంజ్ లో ఇమ్రాన్ హాష్మి గారిని కూడా చూపించలేకపోయారు. మొత్తం స్టోరీ అంతా పవన్ కళ్యాణ్ గారి చుట్టూనే, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ని బేస్ చేసుకునే తీసినట్టు అనిపించింది నాకు. ఆ విలన్ చాలా వీక్ గా కనిపిస్తారు, విలన్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది లేకుండే, స్టోరీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా నాకు అందుకే కొంచెం వీక్ అనిపించింది. కనెక్టివిటీ అనేది అక్కడక్కడ మిస్ అయింది. ఇక లాజిక్ అయితే మిస్ అయిపోయారు, సినిమా లిబర్టీ అనుకుందాం, బట్ ఫైన్. కనెక్టివిటీ అయితే మాత్రం స్టోరీలో మధ్యలో మిస్ అయింది. అండ్ ఫస్ట్ హాఫ్ లో 10-15 మినిట్స్ స్టోరీ డైవర్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. మళ్ళీ సేమ్ అదే పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్, ఈయన చరిష్మా యూజ్ చేసుకొని మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిపోతుంది సినిమా. సినిమా మొత్తం బ్రో, సినిమా మొత్తం ఎలివేషన్ సీన్స్, తలప తెగ్గొట్టే సీన్లు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వాకింగ్ స్టైల్, మన రజనీకాంత్ కి అనిరుద్ధ్ ఎలా కొడతాడో, నడుస్తొస్తే బీజేఎం కొడతా, నడుస్తొస్తే బీజేఎం కొడతా, ఏసైనా అన్నట్టు బీజేఎం కొట్టైనా అన్నట్టుంది సినిమా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ మీద కనిపిస్తే బీజేఎం అంతే ఉంది సినిమా అంతా. సో అందుకే నేను స్టోరీలో కొంచెం కనెక్టివిటీ అనేది మిస్ అయింది అని చెప్తున్నా. బట్ then again cinema మొత్తం స్టోరీ బేస్డ్. ఆ స్టోరీ బేస్డ్ లోనే పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసే వరకు స్టోరీలో కనెక్టివిటీ అనేది మిస్ అవ్వడం జరిగింది. అసలు సాహో ఎలివేషన్స్ అయితే నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే the most సీక్రెసీతో the most secret లాగా అది మెయింటైన్ చేయడం జరిగింది. అసలు అక్కడ నందన్ సాహో అన్న పేరు కనపడగానే, నందన్ రాయ్ పేరు కనపడగానే, వినపడగానే, జాకీ ష్రాఫ్ గారు స్క్రీన్ మీద కనపడగానే ఇంక అయిపోయింది. సీట్లలో ఎవరు కూర్చోలే. నేను అందుకే చెప్తున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీరు సినిమాలు తీస్తారో లేదో తెలీదు, కానీ మీరు సినిమాలు తీయాలి. లే సినిమాలు కాదు, ఓజీ సినిమానే తీయాలి. ఓజీ పార్ట్ 2లో మీరు ఉండాలి. ప్రభాస్తో ఒక మల్టీ స్టారర్ పడాలి. సుజీత్ గారు ఈసారి ఇంకొంచెం స్టోరీ మీద బలంగా పెట్టి ఇంకొంచెం ఎలివేషన్ సీన్స్ తో ప్లాన్ చేసి వస్తే ఇంకా ఎవరు ఆపలేరు సినిమాని, ఎవరు ఆపలేరు.
అప్పుడే పాన్ వరల్డ్ మూవీ అవుతుంది కదా అంటున్నాను.
పాన్ వరల్డ్ మూవీ ఖచ్చితంగా పాన్ వరల్డ్ మూవీ అయిపోద్ది, ఇంకా ఎవ్వరు ఆపలేరు బ్రో. ఇప్పటికే తగలడిపోతున్నాయి, తలలు తెగిపడిపోతున్నాయి. ఇంకా ప్రభాస్ తో మల్టీ స్టారర్ పడితే ఎలా ఉంటుందో మన ఊహకే వదిలేస్తున్నాను నేను అంతే.
మ్యూజిక్ ఎలా ఉందన్న? మ్యూజిక్ బీజిఎం కానీ.
నా మ్యూజిక్ ఇప్పుడు నేను మీసం తిప్పుతా. తమన్ గారు ముందే చెప్పారు, ఇప్పుడు నేను కూడా తిప్పేస్తా హ్యాపీగా. మ్యూజిక్ మాత్రం ఎటువంటి డోకా లేదు, ఎక్కడ ఎటువంటి డిసప్పాయింట్మెంట్ లేదు బీజిఎం విషయంలో మాత్రం అలా కొట్టారు. ఎస్పెషల్లీ జానీ అని ఒక గన్ సీక్వెన్స్ వస్తుంది, అక్కడ look at your face in the mirror ఆ పాట మాత్రం భయ్యా ఒక వింటేజ్ పాటని తీసుకొచ్చి మళ్ళీ పవన్ కళ్యాణ్ తాలూకా చరిష్మాని.